భారత్పై పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ మరోసారి నోరు పారేసుకున్నారు. సరిహద్దుల్లో భారత్ డర్టీ గేమ్స్ ఆడుతుందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు ఆయన. మరి తాలిబాన్లతో సరిహద్దు ఉద్రిక్తతలు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో రెండు వైపులా యుద్ధానికి సిద్ధంగా మేము ఉన్నాము అని ప్రకటించుకున్నారు. ఓ టెలివిజన్ ఛానల్తో ఖవాజా ఆసిఫ్ మాట్లాడారు. అయితే ఈ సందర్భంగా భారత్ సరిహద్దుల్లో ఉద్రిక్తతలు తీవ్రమయ్యే అవకాశం ఉందా అని విలేకరి ప్రశ్నించారు. అందుకు ఆయన బదులిస్తూ ఖచ్చితంగా దాన్ని తోసిపుచ్చలేము, అందుకు బలమైనటువంటి అవకాశాలు ఉన్నాయి అంటూ వ్యాఖ్యానించారు. పాక్ విషయంలో ఆఫ్ఘనిస్తాన్ భారత్ అనుచితంగా వ్యవహరిస్తున్నట్లు కూడా ఆరోపించారు ఆయన. అది మరి సరిహద్దుల్లో భారత్ డర్టీ గేమ్స్ ఆడుకుంటూ వస్తుందని వ్యాఖ్యానించారు. రెండు వైపులా కూడా యుద్ధానికి మేము సిద్ధంగా ఉన్నాము అన్నారు ఆయన. యుద్ధ పరిస్థితులపైన ప్రతిస్పందించడానికి ఇప్పటికే వ్యూహాలను రూపొందించినట్లు ఈ సందర్భంగా ఖవాజా ఆసిఫ్ తెలిపారు. అయితే యుద్ధ వ్యూహాలను బహిరంగంగా చర్చించలేనంటూ వ్యాఖ్యానించారు. ఎలాంటి పరిస్థితులను వచ్చినా కానీ వాటిని ఎదుర్కొనేందుకు తాము సిద్ధంగా ఉన్నామంటూ ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఖవాజా ఆసిఫ్ ఇప్పటికే భారత్ తరపున ఆఫ్ఘన్ పరోక్ష యుద్ధం చేస్తుందంటూ నిందలు కూడా మోపే ప్రయత్నం చేస్తున్నట్లు విషయం తెలుస్తోంది. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.